హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. kaleshwaram కూలిపోయింది. kaleshwaram వల్ల 1,00,000 కోట్లు మింగారు, అవినీతి జరిగింది. కేసీఆర్ అవినీతిలో ఇది పతాక స్థాయిలో ఉంది. దీంట్లో ఆ కుటుంబం మొత్తం ఏటీఎం సెంటర్గా మారిపోయింది kaleshwaram అని పదే పదే ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నా సీఎం రేవంత్ రెడ్డి ఏ వేదిక మీద ఎక్కినా కానీ కేసీఆర్ని తలవకుండా ఉండడు, kaleshwaram గురించి తలవకుండా ఉండడు. అట్లాంటి దాని మీద kaleshwaram కమిషన్ కేసీఆర్కు నోటీసులు ఇచ్చిందనే వార్త ఈరోజు రాజకీయంగా కలకలం రేపింది. కేసీఆర్ 15 రోజుల్లో కమిషన్ ముందు, kaleshwaram కమిషన్ ముందు హాజరు కావాలి, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి అనేది ఆ సారాంశం. అయితే కేసీఆర్ పోతాడా లేక రాస్తాడా, పోకపోతే ఎట్లా ఉంటుంది, పోతే ఎట్లా ఉంటుంది, పోకపోతే కనుక ప్రభుత్వం సీరియస్గా ఉంటుందా? గతంలో దూకుడుగా పోయిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత అరెస్టులు లేవు, ఏం లేవు అని సైలెంట్గా మెత్తబడిన విషయాన్ని చూసిన కాంగ్రెస్ శ్రేణులే ఇంకా ఎన్ని రోజులు ఇట్లా నానుస్తూ ఉంటారు, అరెస్టులు చేయరా అని డీలా పడిపోయిన ఆ దాఖలాలు, కామెంట్లు కూడా సోషల్ మీడియాలో చూస్తున్న తరుణంలో విషయం ఏంటంటే ఖచ్చితంగా కేసీఆర్ టార్గెట్గానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ నోటీసులు అందించిందనే వార్తలు మాత్రం రాజకీయ రంగాల్లో ఒక చక్కర్లు కొడుతున్న విషయాన్ని మనం గమనించాల్సి ఉంది. ఎక్కడ పోయినా ఆయన సీరియస్గా వరంగల్ సభ తర్వాత మరింత ఒత్తిడి పెంచాలని భావిస్తోంది కాంగ్రెస్ గవర్నమెంట్, సీఎం రేవంత్ రెడ్డి. మొన్న లేటెస్ట్గా జరిగిన మీటింగ్లో కూడా, పాలమూరు మీటింగ్లో కూడా మహబూబ్ నగర్లో ఆయన kaleshwaram గురించే మాట్లాడారు. ఏ వేదిక మీద ఎక్కినా kaleshwaram గురించి మాట్లాడుతున్నారు. అన్ని అందాల విశ్వసుందరి మనలోని అన్ని ప్రదేశాలు తీసుకుపోయారు కానీ kaleshwaram తీసుకుపోలేదు. ఎందుకంటే అది ఏదైతే చేయకూడదో, ఇంత డబ్బు ప్రజాధనం దుర్వినియోగం చేసి ఎట్లా చేయకూడదో అది చూసి నేర్చుకోవాలని చెప్తున్న రేవంత్ రెడ్డి మరి దీనికి కీలక భాగస్వామి అయిన కేసీఆర్కి నోటీసులు అందించారంటే దానికి ఎట్లాగూ కేసీఆర్ హాజరు కాడు. కాకపోతే ఏం చేయబోతుంది రేవంత్ సర్కార్? ఆయన అరెస్ట్ చేస్తుందా, ఆయన ఒత్తిడి పెంచుతూ ఉందా? దాన్నే ఒక బూచిగా చూపించి పదే పదే ఇంకా మరింత దూకుడుగా పెంచి వేదికల మీద కేసీఆర్ దొంగ, అవినీతి పరుడు, పిలిచినా కానీ రాలేదు, తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు చూడండి అని ప్రజాక్షేత్రంలో నిలదీసే ఆ వాడి వేడిని పెంచుతారా, ఏం జరుగుతుంది అనే విషయంలో కూడా ఒక చర్చ అయితే మొదలైంది. కానీ నిపుణులు, రాజకీయ విశ్లేషకులు చెప్తున్న విషయం ఏంటంటే దీన్ని కేసీఆర్కి ఒక రకంగా ఒక అష్టదిగ్బంధనం చేసి మరింత ఒత్తిడి పెంచి దాన్ని బీఆర్ఎస్కు కేసీఆర్కి ఇబ్బందికర వాతావరణం సృష్టించే ఆ విధంగానే ఒక ఎత్తుతో, ఒక వ్యూహంతో రేవంత్ సర్కార్ ముందుకు పోతున్నట్టుగా కనబడతా ఉంది. ఎవరైతే కాంగ్రెస్ శ్రేణులు డీలా పడిపోయారో, ఒక అసంతృప్తి లోనవుతున్నారో, పెదవి విరుస్తున్నారో, సీఎం రేవంత్ రెడ్డి గతంలో చెప్పిన విధంగా ప్రతిపక్ష నేతగా ఎవరిని వదిలిపెట్టాం, అవినీతి పరులందరినీ జైలుకు నెట్టి జైల్లో పంపుతాము, నన్ను జైలుకు పంపారు, నన్ను కటకటాల పాలు చేశారు, నా తప్పేంది అని చెప్పి ప్రశ్నించిన ఆయన ఆవేశంగా మాట్లాడిన ఆ వీడియోలు కూడా ఇప్పటికీ వైరల్ అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా కేటీఆర్ని, కేసీఆర్ని జైలుకు పంపుతాడు అని ఎదురు చూసిన వాళ్ళకి నిరాశ ఎదురైంది. ఈ కార్ రేసింగ్ విషయంలో 50 కోట్ల వరకు అవినీతి జరిగిందని చెప్పి దాన్ని పేద కొండంత రాగం తీసి ఎక్కడో ముగిసినట్టు, కొండంత తొవ్వి ఎలకను పట్టినట్టుగా కేసీఆర్ని, కేటీఆర్ని ఏసీబీ అధికారులు విచారణ జరిపి వదిలిపెట్టేశారు. ఆ ఊసే లేదు, దాని గురించి మాట్లాడేమే లేదు. అట్లాగే ఈ Kaleshwaram కమిషను నోటీసులు, అవినీతి, 1,00,000 కోట్ల అవినీతి, ఆ కూలిపోయిన విషయం, ఇవన్నీ కూడా సుదీర్ఘంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. కానీ కేసీఆర్కి నోటీస్ ఇవ్వడం మాత్రం తొలిసారి. అందుకే ఇప్పుడు దీనిపైన మళ్ళీ చర్చ రాజుకుంది. అయితే రేవంత్ రెడ్డి సర్కార్ మీద మాత్రం గురి కుదరడం లేదు ఎవరికి, వాళ్ళ పార్టీ, ఆ పార్టీ నేతలకి. ఎందుకంటే రేవంత్ సర్కార్ అంత దూకుడుగా పోవడం లేదు, ఆయనకు సహాయ నిరాకరణ ఆ పార్టీలోనే ఉంది, మంత్రుల మధ్య సఖ్యత లేదు, మంత్రులు ఎవరు సపోర్ట్ చేయడం లేదు. ఈ నేపథ్యంలో ఆయన సీట్ కాపాడుకోవడం కోసం ఢిల్లీ పెద్దలతో సత్సంబంధం నెలకొల్పుకోవడం కోసమే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇక్కడ అరెస్టులు చేసి దాన్ని ఆ పార్టీకి మరింత జీవం పోసినట్టు అవుతుందని ఒక భయము, కేసీఆర్ని అరెస్టు చేస్తే మరింత వ్యతిరేకత వస్తుందనే ఒక రకమైన భయము, ఇవన్నీ నేపథ్యంలో కేసీఆర్ మీద దూకుడుగా పోతాడా, హాజరు కాకపోతే అరెస్ట్ చేసేదాకా పోతుందా, హాజరైతే మరింత ఇరుకున పెట్టే ప్రశ్నలు వేసి ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబెట్టే ప్రయత్నం జరుగుతుందా, ఇవన్నీ కూడా ఆసక్తికరంగా మారినాయి. ఈ వారం 2 వారాల లోపల దీనికి సంబంధించిన రాజకీయ వేడి మరింత రాజుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కేసీఆర్తో పాటు ఈటల రాజేందర్, హరీష్ రావు కూడా నోటీసులు అందాయి. ఈటల రాజేందర్ గురించి, హరీష్ రావు గురించి ఎవరు పట్టించుకోవడం లేదు, కేసీఆర్ మీద దృష్టి పెట్టారు అందరూ కూడా. అంటే ఏం చేయబోతా ఉన్నాడు కేసీఆర్, ఏం చేయబోతా ఉన్నాడు, దానికి ప్రతిగా రేవంత్ రెడ్డి ఏం చేయబోతా ఉన్నాడు. ఇప్పుడు రాజకీయ రచ్చ మొదలు కానుంది Kaleshwaram విషయంలో. చూడాలి ఏం జరుగుతుందో.